హరితవనం అనే అందమైన అడవిలో అనేక రకాల జంతువులు మరియు పక్షులు సంతోషంగా జీవిస్తున్నాయి. ఆ అడవిలో అత్యంత సాహసోపేతమైన నాలుగు స్నేహితులు ఉన్నారు. వారు ఎల్లప్పుడూ కొత్త కొత్త ప్రాంతాలను అన్వేషించడానికి ఆసక్తిగా ఉండేవారు. సింహం, అతను ధైర్యవంతుడు మరియు అందరికీ నాయకుడు. అతను ఎల్లప్పుడూ ముందుకు వెళ్లి దారి చూపేవాడు. చిలుక, ఆమె చాలా వేగంగా ఎగరగలది మరియు దూర ప్రాంతాలను పరిశీలించి వార్తలు చెప్పేది. ఆమె అందమైన నీలం మరియు ఆకుపచ్చ రంగుల రెక్కలు కలిగి ఉంది. కోతి, అతను చాలా తెలివైనవాడు మరియు ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెంటనే పరిష్కారం కనుక్కునేవాడు. అతను చెట్లపై వేగంగా దూకగలడు. ఎలుగుబంటి, అతను చాలా బలవంతుడు మరియు ఏదైనా భారీ పనులు చేయగలడు. అతను చాలా స్నేహశీలుడు కూడా. ఒకరోజు ఉదయం చిలుక చాలా ఉత్సాహంగా అందరి దగ్గరికి వచ్చింది. మిత్రులారా, నేను చాలా ఆసక్తికరమైన వస్తువు ఒకటి కనుక్కున్నాను అని అరిచింది. అందరూ ఆసక్తిగా చిలుక చుట్టూ గుమిగూడారు. అది ఏమిటి అని సింహం అడిగాడు. చిలుక ఒక పాత కాగితపు ముక్కను తెచ్చి చూపించింది. ఇది ఒక పాత మ్యాప్ లాగా ఉంది. ఇందులో ఎక్కడో ఒక రహస్య ప్రాంతం గురించి రాసి ఉంది. కోతి మ్యాప్ను జాగ్రత్తగా పరిశీలించింది. అవును, ఇందులో స్వర్ణలోయ అని రాసి ఉంది. మరియు అక్కడికి వెళ్లే దారి కూడా చూపించి ఉంది. ఎలుగుబంటి ఉత్సాహంగా అన్నాడు, అయితే మనం అక్కడికి వెళ్ళి చూద్దాం. ఒక గొప్ప సాహసయాత్ర అవుతుంది. సింహం అందరిని చూసి అన్నాడు, సరే, కానీ మనం బాగా సిద్ధపడాలి. లోయకు వెళ్లడం అంత సులువు కాకపోవచ్చు. వారు ప్రయాణానికి అవసరమైన వస్తువులను సేకరించడం మొదలుపెట్టారు. చిలుక పైనుంచి దారి చూడడానికి సిద్ధపడింది. కోతి మ్యాప్ను జాగ్రత్తగా చదవడం మరియు దిశలను అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది. ఎలుగుబంటి ప్రయాణంలో అవసరమైన పండ్లు మరియు నీటిని సేకరించింది. సింహం ప్రయాణంలో వచ్చే అన్ని ఇబ్బందులను ఎదుర్కోవడానికి మానసికంగా సిద్ధపడ్డాడు. మరుసటి రోజు ఉదయం సూర్యోదయంతో నలుగురు స్నేహితులు తమ సాహసయాత్రను మొదలుపెట్టారు. మ్యాప్ ప్రకారం వారు మొదట పెద్ద నది దాటాలి, తరువాత ఒక కొండ ఎక్కాలి మరియు చివరకు ఒక గుహలో గల రహస్య దారిని కనుక్కోవాలి. చిలుక ఆకాశంలో ఎగురుతూ దారి చూపిస్తూ వెళ్ళింది. ఈ వైపు నేను నదిని చూడగలుగుతున్నాను అని అరిచింది. వారు ఒక పెద్ద నదీ తీరానికి చేరుకున్నారు. నది చాలా వెడల్పుగా ఉంది మరియు వేగంగా ప్రవహిస్తూ ఉంది. ఇది ఎలా దాటాలి అని ఎలుగుబంటి ఆలోచనలో పడింది. కోతి చుట్టూ చూసింది మరియు ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. చూడండి, అక్కడ పెద్ద పెద్ద రాళ్లు ఉన్నాయి. మనం వాటిపై దూకుతూ నది దాటవచ్చు. సింహం ముందుకు వెళ్లి మొదటి రాయిపై దూకాడు. అందరూ నా వెనుక వస్తూ ఉండండి అని అన్నాడు.
ఒక్కొక్కరుగా అందరూ రాళ్లపై దూకుతూ నదిని దాటారు. చిలుక పైనుంచి అందరినీ గైడ్ చేస్తూ కుడివైపు రాయి, ఇప్పుడు ఎడమవైపు అని చెబుతూ ఉండేది. అందరూ సురక్షితంగా నది దాటేశారు. నది దాటిన తర్వాత వారి ముందు ఒక ఎత్తైన కొండ కనిపించింది. మ్యాప్ ప్రకారం వారు ఆ కొండ మీదికి వెళ్ళాలి. కొండ చాలా నిటారుగా ఉంది, కానీ వారు దృఢంగా ఎక్కడం మొదలుపెట్టారు. ఎలుగుబంటి తన బలంతో పెద్ద రాళ్లను జరిపి దారి చేసేవాడు. కోతి చెట్ల కొమ్మలను ఉపయోగించి వేగంగా ఎక్కేవాడు మరియు ఇతరులకు మంచి చోట్లను చూపించేవాడు. సింహం అందరిని ప్రోత్సహిస్తూ, మనం దగ్గరలో చేరుకున్నాం, కొంచెం మరింత ప్రయత్నం అని అంటూ ఉండేవాడు. చిలుక పైనుంచి, మీరు సరైన దారిలో వెళ్తున్నారు, మరి కొంచెం దూరం అని చెబుతూ ఉండేది. కొండ మీదికి చేరుకున్నప్పుడు వారికి అద్భుతమైన దృశ్యం కనిపించింది. చుట్టూ అన్ని వైపులా అందమైన అడవులు, నదులు మరియు దూరంగా మరిన్ని కొండలు కనిపిస్తున్నాయి. వావ్! ఇది ఎంత అందంగా ఉంది అని అందరూ ఆనందంగా అరిచారు. కోతి మ్యాప్ను మళ్లీ చూసింది. ఇక మనం ఆ గుహను కనుక్కోవాలి. మ్యాప్ ప్రకారం అది ఈ కొండమీద ఎక్కడో ఉంది. వారు కొండమీద గుహ కోసం వెతకడం మొదలుపెట్టారు. చాలాసేపు వెతికిన తర్వాత ఎలుగుబంటి ఒక పెద్ద రాయి వెనుక దాగి ఉన్న గుహ ప్రవేశద్వారాన్ని కనుక్కుంది. ఇక్కడ ఉంది అని అరిచింది. గుహ ప్రవేశద్వారం చాలా ఇరుకుగా ఉంది, కానీ వారు ఒక్కొక్కరుగా లోపలికి వెళ్ళగలిగారు. గుహ లోపల చాలా చీకటిగా ఉంది, కాని వీరసింహం తన ధైర్యంతో ముందుకు వెళ్ళాడు. అందరూ నా వెనుక వస్తూ ఉండండి అని అన్నాడు. గుహ లోపల వెళుతూ వెళుతూ వారు రెండు వేర్వేరు దారులను కనుక్కున్నారు. కోతి మ్యాప్ను చూసి, మ్యాప్ ప్రకారం మనం కుడివైపు దారిలో వెళ్ళాలి అని చెప్పింది. కుడివైపు దారిలో వెళుతూ వెళుతూ వారు గుహ నుండి బయటకు వచ్చారు. అక్కడ వారికి అపూర్వమైన దృశ్యం కనిపించింది. వారి ముందు ఒక అందమైన లోయ ఉంది. ఆ లోయలో అన్ని చెట్లు మరియు మొక్కలు సంవత్సరంలో ఎప్పుడూ వేరువేరు రంగుల పుష్పాలతో నిండి ఉండేవి. వసంత ఋతువులో పసుపు పువ్వులు, వేసవిలో ఎరుపు పువ్వులు, వర్షాకాలంలో నీలం పువ్వులు మరియు శీతాకాలంలో తెల్లని పువ్వులు. ఇదే స్వర్ణలోయ అని చిలుక ఆనందంగా అరిచింది. లోయలో ప్రవేశించినప్పుడు వారు మరింత అద్భుతకరమైన విషయాలను చూశారు. లోయలో అనేక అపూర్వ జంతువులు మరియు పక్షులు ఉన్నాయి. రంగురంగుల తుమ్మెదలు గుంపులుగా ఎగురుతూ వర్ణ విభవాన్ని చూపిస్తున్నాయి. మధురమైన స్వరంతో పాడే అనేక రకాల చిన్న పక్షులు ఉన్నాయి. అందమైన నెమలి జంట వారి రంగురంగుల ఈకలను చాపి నృత్యం చేస్తున్నాయి. చిన్న చిన్న రంగురంగుల కుందేళ్లు ఆట వేళలు చేస్తూ దూకుతున్నాయి. చాలా అరుదైన నీలిరంగు కోతులు చెట్లపై దూకుతున్నాయి.
లోయ మధ్యలో ఒక చిన్న అందమైన జలపాతం ఉంది. ఆ నీటిని రుచి చూసినప్పుడు అది చాలా మధురంగా మరియు చల్లగా ఉంది. ఈ నీరు చాలా రుచిగా ఉంది అని రాము ఎలుగుబంటి సంతోషంగా అన్నింది. అక్కడ ఉన్న స్థానిక జంతువులు వారికి స్వాగతం పలికాయి. ఒక పెద్ద నెమలి వచ్చి, మీరు చాలా దూరం నుండి వచ్చారు కదా, మా లోయకు స్వాగతం అని అన్నింది. లోయలోని జంతువులు వారికి లోయ చుట్టూ ఉన్న అన్ని ప్రత్యేక ప్రాంతాలను చూపించాయి. ఒక ప్రాంతంలో పువ్వులు సంగీతంలా వినిపించే శబ్దాలు చేస్తున్నాయి. మరొక ప్రాంతంలో చెట్లపై రుచికరమైన పండ్లు వేసి ఉన్నాయి. మరొక చోట రంగురంగుల రాళ్లు సూర్యకాంతిలో వజ్రాలలా మెరుస్తున్నాయి. ఒక చోట చిన్న చెరువులో అందమైన తామర పువ్వులు వికసించి ఉన్నాయి. నలుగురు స్నేహితులు స్వర్ణలోయలో కొన్ని రోజులు గడిపారు. వారు అక్కడి జంతువులతో కలిసి పువ్వుల బారులలో ఆటవేళలు చేశారు. జలపాతం దగ్గర స్నానం చేశారు. రుచికరమైన పండ్లను రుచి చూశారు. మధురమైన పాటలు పాడారు. రంగురంగుల తుమ్మెదలతో కలిసి నృత్యం చేశారు. కొత్త ఆటలు నేర్చుకున్నారు. చిలుక నెమలితో కలిసి ఆకాశంలో అందమైన ఎగిరాట చేసింది. కోతి నీలిరంగు కోతులతో కలిసి చెట్లపై దూకే కొత్త పద్ధతులు నేర్చుకుంది. ఎలుగుబంటి స్థానిక ఎలుగుబంటిలతో కలిసి మధుర పండ్లను సేకరించే కొత్త విధానాలు తెలుసుకుంది. సింహం లోయలోని అన్ని ప్రాంతాలను అన్వేషించి అక్కడి సురక్షిత మార్గాలను నేర్చుకుంది. కొన్ని అందమైన రోజులు గడిపిన తర్వాత వారు తమ స్వంత అడవికి తిరిగి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. వారికి తమ అడవిలోని ఇతర స్నేహితులు గుర్తుకు వచ్చారు. స్వర్ణలోయలోని జంతువులు వారిని సాగనంపుతూ, మీరు ఎప్పుడైనా మా లోయకు తిరిగి రావచ్చు అని అన్నాయి. లోయలోని నెమలి వారికి ఒక ప్రత్యేక ఊదారంగు రాయిని ఇచ్చింది. ఇది మా లోయకు గుర్తుగా తీసుకెళ్లండి అని అన్నింది. తిరుగు ప్రయాణంలో వారు అదే దారిలో తిరిగి వెళ్లారు. కాని ఇప్పుడు వారికి దారి తెలుసు కాబట్టి చాలా సులువుగా అనిపించింది. వారు గుహలో నుండి బయటకు వచ్చి కొండ దిగి నది దాటి తమ హరిత వనానికి చేరుకున్నారు. వారి అడవిలోని అన్ని జంతువులు వారిని చూసి చాలా సంతోషించాయి. మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? మేము మిమ్మల్ని చాలా కోల్పోయాము అని అంటూ స్వాగతం పలికాయి. నలుగురు స్నేహితులు తమ అడవిలోని అన్ని జంతువులకు తమ సాహసయాత్ర గురించి వివరంగా చెప్పారు. వారు నది ఎలా దాటారో, కొండ ఎలా ఎక్కారో, గుహలో ఎలా వెళ్లారో, స్వర్ణలోయ ఎంత అందంగా ఉందో, అక్కడి జంతువులు ఎంత స్నేహపూర్వకంగా ఉన్నాయో, వారు ఎంత ఆనందకరమైన రోజులు గడిపారో. సింహం అన్నాడు, మనం ఈ మ్యాప్ను అందరితో పంచుకుందాం. ఎవరైనా స్వర్ణలోయకు వెళ్లాలని అనుకుంటే వెళ్ళవచ్చు. కోతి మ్యాప్ను జాగ్రత్తగా కాపీ చేసి అందరికీ దారులను వివరంగా చెప్పింది.
చాలా జంతువులు మరియు పక్షులు స్వర్ణలోయకు వెళ్లాలని అనుకున్నాయి. ఆ రోజు నుండి హరితవనంలో ఒక కొత్త సంప్రదాయం మొదలైంది. ప్రతి నెలా కొన్ని జంతువులు గుంపులుగా స్వర్ణలోయకు వెళ్లే పర్యటనలు నిర్వహించుకోవడం మొదలుపెట్టాయి. ప్రతిసారీ వారు కొత్త కొత్త అనుభవాలతో తిరిగి వచ్చి అందరితో పంచుకునేవారు. రెండు అడవుల మధ్య మంచి స్నేహం ఏర్పడింది. వీరసింహం, చిలుక, కోతి మరియు ఎలుగుబంటి వారి మొదటి పెద్ద సాహసయాత్ర చాలా విజయవంతంగా ముగించారు. వారు నేర్చుకున్న ముఖ్యమైన పాఠాలు: ధైర్యం, కొత్త ప్రాంతాలను అన్వేషించడానికి ధైర్యం అవసరం. సహకారం, కలిసి పనిచేస్తే ఏ అవరోధాన్ని అయినా దాటవచ్చు. స్నేహం, మంచి స్నేహితులతో ఉంటే ప్రయాణం ఆనందకరంగా ఉంటుంది. అన్వేషణ, కొత్త ప్రాంతాలను అన్వేషించడం వల్ల అనేక అందమైన అనుభవాలు లభిస్తాయి. ఇప్పటికీ వారు అనేక కొత్త సాహసయాత్రలకు సిద్ధపడుతూ ఉంటారు. ఎందుకంటే వారికి తెలుసు, ప్రపంచంలో అన్వేషించడానికి ఇంకా చాలా అందమైన ప్రాంతాలు ఉన్నాయని. ఈ కథ మాకు నేర్పిన పాఠం: ధైర్యం, స్నేహం మరియు కలిసి పని చేయడం వల్ల మనం ఎంత గొప్ప లక్ష్యాలను అయినా సాధించవచ్చు. కొత్త ప్రాంతాలను అన్వేషించడం మనకు కొత్త స్నేహాలను మరియు అందమైన అనుభవాలను తెస్తుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని తెలుగు కథల కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you very much.